భారత్తో యుద్ధం తర్వాత పాకిస్తాన్, టర్కీ, అజర్బైజాన్ దోస్తీ బలపడుతోంది. టర్కీ, అజర్బైజాన్ ఉగ్రదేశానికి బహిరంగంగానే మద్దతు ప్రకటించాయి. ఈ క్రమంలోనే త్రీ బ్రదర్స్ భారత్ టార్గెట్ గా రక్షణ బలోపేతాలపై ఫోకస్ చేస్తున్నారు. ఇటీవల అర్మేనియా, అజర్బైజాన్ ను కలిపే లాచిన్ సిటీలో ముగ్గురు నేతలు మరోసారి చేతులు కలిపారు. ఇక్కడే అర్మేనియా కేరాఫ్ గా మోడీ సర్కార్ వ్యూహం మారుస్తోంది. ఒక్క బుల్లెట్ పేలకుండానే ఆ ముగ్గురి కథ ముగించే స్ట్రాటజీని అమల్లోకి తెచ్చింది. సింపుల్ గా చెప్పాలంటే అర్మేనియా అంతు చూడటమే లక్ష్యంగా కుట్రలు చేస్తున్న త్రీ బ్రదర్స్ కు చెక్ పెట్టేందుకు బిగ్ బ్రదర్ యాక్షన్లోకి దిగుతున్నారు. ఇంతకు అర్మేనియా, అజర్బైజాన్ మధ్య వివాదమేంటి? లాచిన్లో త్రీ బ్రదర్స్ స్కెచ్ కు మోడీ సర్కార్ మార్క్ కౌంటర్ ఏంటి? Let's watch. Pakistan కు మద్దతిచ్చిన దేశాల లెక్క సరిచేస్తున్న భారత్, అర్మేనియాకు మేడ్ ఇన్ ఇండియా వెపన్స్ ఎక్స్పోర్టుకు సిద్ధం. త్రీ బ్రదర్స్ కు కౌంటర్ గా big brother plan of action ఏంటి? భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం తర్వాత అజర్బైజాన్ బాకులో కనిపించిన దృశ్యాలే ఇవి. ఈ యుద్ధంలో పాకిస్తాన్ గెలిచిందంటూ అజర్బైజాన్ పౌరులు రోడ్లపైకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. పాకిస్తాన్ అనుకూల నినాదాలు చేస్తూ ఇండియా వ్యతిరేకత చాటుకున్నారు. operation sindoor తర్వాత పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు ఇచ్చిన దేశాల్లో మొదట టర్కీ ఉంటే ఆ తర్వాతి స్థానం అజర్బైజాన్దే. మరి ఈ రేంజ్లో రెచ్చిపోతే ఇండియా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకుండా ఎలా ఉంటుంది? ఆ రిటర్న్ గిఫ్టే అజర్బైజాన్తో పాటు టర్కీ వెన్నులో వణుకు పుట్టిస్తోందిప్పుడు. ఇండియా వ్యతిరేక చర్యలకు పాల్పడితే రిజల్ట్ ఎంత రిస్కీగా ఉంటుందో అజర్బైజాన్తో పాటు ప్రపంచం మొత్తానికి అర్థమయ్యేలా మోడీ సర్కార్ రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేసింది. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటో తెలుసుకునే ముందు అజర్బైజాన్, అర్మేనియా మధ్య వివాదం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే భారత యాక్షన్ అంతా ఈ సంఘర్షణతోనే ముడిపడి ఉంది. అర్మేనియా, అజర్బైజాన్ ఒకప్పటి సోవియట్ యూనియన్లో అంతర్భాగమైన దేశాలు. సాంస్కృతిక, మతపరమైన విభేదాల కారణంగా ఈ రెండు దేశాలుగా విడిపోయాయి. అలా విడిపోయిన దేశాల మధ్య నాగోర్నో కరాబాగ్ ప్రాంతం చిచ్చురేపింది. ఈ ప్రాంతంపై ఆధిపత్యం కోసం ఇరు దేశాలు దశాబ్దాలుగా పోరాడుతున్నాయి. దట్టమైన అడవులు, పర్వతాలతో నిండి ఉన్న ఈ ప్రాంతం గురించి 1988 నుంచి వివాదాలు ఉన్నాయి. సోవియట్ పతనానికి ముందు నాగోర్నో కరాబాగ్ ప్రాంతం అజర్బైజాన్ నియంత్రణలో ఉండేది. 1991లో ఈ ప్రాంతానికి స్వేచ్ఛ లభించింది. ఈ ప్రాంతంపై ఆధిపత్యం కోసం జరిగిన 1992 వార్లో అర్మేనియా, అజర్బైజాన్ భీకరంగా పోరాడాయి. ఈ యుద్ధంలో దాదాపు 30,000 మంది చనిపోయారు. 1994లో యుద్ధం అంతిమ దశకు వచ్చే నాటికి వివాదాస్పద ప్రాంతంతో పాటు దాని సమీపంలోని మడగిజ్ను అర్మేనియా తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అదే ఏడాది శాంతి చర్చల్లో భాగంగా ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. కానీ ఉద్రిక్తతలు మాత్రం సమసిపోలేదు. ప్రాంతం అజర్బైజాన్లో ఉన్న పట్టు అర్మేనియన్లది కావడం సమస్యగా మారింది.
ఈ క్రమంలోనే అజర్బైజాన్కు మద్దతుగా ముందు నుంచి పరోక్షంగా అర్మేనియాపై విరుచుకుపడుతున్న టర్కీ, పాకిస్తాన్ 2021కి ముందు త్రీ బ్రదర్స్గా మారాయి. అంటే అర్మేనియాపై మూడు దేశాలు కలిసి యుద్ధం చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. అజర్బైజాన్కు మద్దతుగా టర్కీ తన అత్యాధునిక డ్రోన్లను రంగంలోకి దించితే పాకిస్తాన్ ఏకంగా బలగాలనే పంపించిందనే ఆరోపణలున్నాయి. ఇటీవల అజర్బైజాన్, అర్మేనియాను కలిపి లాచిన్ సిటీలో ఎయిర్పోర్టు ప్రారంభానికి ముఖ్య అతిథిగా టర్కీ ప్రెసిడెంట్ ఎర్డోగన్ వెళ్లారు. ఆ సమయంలో మూడు దేశాల మధ్య కీలక త్రైపాక్షిక సమావేశం జరిగింది. అప్పుడే అర్మేనియాకు వ్యతిరేకంగా మరోసారి కుట్ర దేశాలు చేతులు కలిపాయి. నిజానికి ఆ రెండు దేశాల జోక్యంతో విసిగిపోయిన అర్మేనియా 2020లో భారత్ సాయం కోరింది. త్రీ బ్రదర్స్తో ఉన్న ఇబ్బందులను వివరించి ఆయుధాలు ఇవ్వాలని కోరింది. జమ్మూ కాశ్మీర్ వివాదంలో అర్మేనియా భారత్కు మద్దతిస్తోంది. అజర్బైజాన్ పాకిస్తాన్ను సపోర్ట్ చేస్తోంది. ఈ క్రమంలో భారత్ కూడా అర్మేనియా విజ్ఞప్తికి పాజిటివ్గా స్పందించింది. ఏ దేశాల వివాదాల్లో తలదూర్చే అలవాటు లేని భారత్ అర్మేనియా, అజర్బైజాన్ వివాదంలో పాకిస్తాన్ ఎంటర్ అవ్వడంతో వ్యూహం మార్చింది. అర్మేనియాకు అండగా మేమున్నామంటూ దాదాపు $250 మిలియన్ వెపన్స్ ఎగుమతి చేసింది. అప్పుడే అజర్బైజాన్లో వణుకు మొదలైంది. మోడీ సర్కార్ ఏం చేయగలదో తెలిసి కూడా ఇటీవలి ఉద్రిక్తల్లో పాక్కు బహిరంగంగా మద్దతు ప్రకటించి హద్దు దాటింది. ఇక్కడే వ్యూహం మార్చిన మోడీ సర్కార్ అజర్బైజాన్తో పాటు టర్కీ తిక్క కుదిరేలా అర్మేనియాకు మరిన్ని వెపన్స్ ఇవ్వాలని డిసైడ్ అయింది. అర్మేనియాకు రెండో విడత ఆయుధ ఎగుమతుల్లో రీసెంట్ వార్లో భారత్ బ్రహ్మాస్త్రంగా పనిచేసిన ఆకాశ్ క్షిపణి వ్యవస్థలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇండియన్ ఏరోస్పేస్ డిఫెన్స్ న్యూస్ నివేదిక ప్రకారం Armenia Bharat air defence system Akash ను భారీగా కొనుగోలు చేస్తుంది. ఏకంగా 15 యూనిట్లు కొనుగోలుకు చర్చలు జరిపింది. ఈ డీల్ విలువ $720 మిలియన్ నివేదిక పేర్కొంది. ఒక్కసారి ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గనక అర్మేనియా చేతికి అందితే అజర్బైజాన్తో పాటు టర్కీ కథ కూడా క్లైమాక్స్ కు చేరాల్సిందే. ఎందుకంటే పాకిస్తాన్తో యుద్ధంలో ఆకాష్ సూపర్ సక్సెస్ గా నిలిచింది. operation sindoor తర్వాత అవమాన భారంతో కుంగిపోయిన పాక్ కశ్మీర్, పంజాబ్, గుజరాత్, రాజస్థాన్లోని సరిహద్దు ప్రాంతాలపై దాడులు చేపట్టింది. ఈ దాడులకు టర్కీ నుంచి దిగుమతి చేసుకున్న డ్రోన్లతో పాటు చైనా అందించిన క్షిపణులను ప్రయోగించింది. అయితే వీటిని మార్గమధ్యలోనే ఘన ఆకాష్ క్షిపణులు అడ్డుకున్నాయి. ఆకాష్ భూతలం నుంచి గగనంలోకి ప్రయాణించే క్షిపణి పరిధి 30 కిలోమీటర్లు. శత్రు క్షిపణులను, డ్రోన్లను అడ్డుకునే సత్తా ఆకాష్ సొంతం. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్తో దీన్ని పోల్చవచ్చు. రాడార్లు గగనతలంపై నిఘా ఉంచుతాయి. ఇతర డ్రోన్లు, రాకెట్లు, క్షిపణులు వచ్చే దిశ, ఎత్తు తదితర అంశాల్ని గమనిస్తాయి. దాదాపు 120 కిలోమీటర్ల పరిధిలో ఈ రాడార్లు కన్నేసి ఉంచుతాయి. ఆకాష్కు రాజేంద్ర అనే రాడార్లు మార్గదర్శకం చేస్తాయి. ఏదేమైనా అనుమానిత వస్తువు మన గగనతలంలోకి వస్తే వెంటనే ఆకాష్ ఉన్న మొబైల్ లాంచర్కు సమాచారం ఇస్తాయి. వెంటనే ఆకాష్ క్షిపణి వెళ్లి ఆ వస్తువులను కూల్చివేస్తుంది. అంతేకాదు, మధ్యలో తన దిశను మార్చుకునే సౌలభ్యం కూడా ఆకాశ క్షిపణి వ్యవస్థలకు ఉంది. వీటిని అర్మేనియాకు అందివ్వబోతున్నట్లు నివేదికలు చెప్తున్నాయి. అదే జరిగితే అజర్బైజాన్తో పాటు తుర్కియేకు కూడా తిప్పలు తప్పవు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ఆల్రెడీ తుర్కియే ఆయుధాలు దారుణంగా ఫెయిల్ అయ్యాయి. ఎంతో పవర్ఫుల్ గా నమ్మిన డ్రోన్లు పిట్టల్లా రాలిపోయాయి. వాటన్నింటినీ మధ్యలోనే కూల్చింది ఆకాశ వ్యవస్థలే. ఇలాంటి సమయంలో made in India Akash missile తన శత్రు దేశం దగ్గర ఉంటే ఏం జరుగుతుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇండియా రెడీ చేసిన రిటర్న్ గిఫ్ట్ అజర్బైజాన్, టర్కీతో పాటు పాకిస్తాన్ తుక్కురేగొట్టడం ఖాయం.